హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 28, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 80 రూపాయల నుంచి 270 రూపాయలు, అలాగే 300 రూపాయలు కూడా అక్కడక్కడ టాప్ రేట్ పలకడం జరిగింది. 80 rupees to 270 rupees and also 300 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 90 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ రేట్ పలికింది. 90 rupees to 300 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 180 రూపాయల నుంచి 560 రూపాయలు టాప్ రేట్ పలికింది. 180 rupees to 560 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ రేట్ పలికింది. 100 rupees to 300 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో 310 రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. Up to 310 rupees.